ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ యొక్క నవగ్రహ స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యము కూడా చక్కగా తలుచుకుంటారో వారందరికీ కూడా ఈ జన్మలో కలిగేటటువంటి ఆయురారోగ్య వృద్ధి తప్పకుండా కలుగుతుంది అని ఋషివచనం. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మే 15వ తేదీ నుండి మరలా జూన్ 15వ తేదీ వరకు కూడా మనకి ప్రతి నెలా కూడా ఎప్పుడెప్పుడు సూర్యుడు తన యొక్క రాశి ప్రవేశాన్ని మార్చుకుని ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తాడో అని ఎదురు చూస్తూ ఉంటారు ప్రేక్షకులందరూ కూడా. నవగ్రహ ప్రేక్షకులు అంటే నవగ్రహాలని చాలా మనస్ఫూర్తిగా స్వీకరించి వారి యొక్క మనసుని ఆ గ్రహ ప్రేరితం ద్వారా pin to pin పాయింట్ని అనుసరిస్తూ వెళ్ళేటటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలని కోరుకుంటూ, మరి మార్చి 30 నుండి జరిగినటువంటి కొన్ని గ్రహస్థితుల యొక్క కలయికల వలనే మనకి దేశవ్యాప్తంగా అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలైనటువంటి సిచ్యువేషన్స్ మనం గమనిస్తూనే ఉన్నాం. అది ఈ క్షణము ఈ రోజు కూడా ఏం జరుగుతుందో మీ అందరికీ చెప్పచ్చు. ఇవన్నీ కూడా 6 నెలల నుండి జ్యోతిష్కులందరూ కూడా చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానంతో ప్రబోధిస్తూనే ఉన్నారు. కొంతమంది కొట్టిపారేశారు, కొంతమంది నమ్మారు. నమ్మినా కొట్టిపారేసినా గ్రహాలు ఇచ్చేటటువంటి పరిస్థితుల్ని వాటి నుండి తప్పించుకునే ప్రయత్నాల్ని మనం చేయలేము. కానీ ఒక్క దైవ ఉపాసన ద్వారా మాత్రమే ఎవరికి వారం కాపాడుకునేటటువంటి శక్తిని భగవంతుడు మనకి ప్రసాదించాడు. మరి ఈ సూర్య భగవానుడు అట్లాగే ఈ నెల అంటే ఈ నెలలో మే 14వ తారీఖు మధ్యాహ్నం నుండి కూడా మరి దేవతలందరికీ గురువైనటువంటి ఆ బృహస్పతి వృషభ రాశిలో నుండి మిథున రాశిలోకి సంచరిస్తుంటే ఈ గ్రహాలన్నింటినీ తిప్పేటటువంటి సూర్య భగవానుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి తన యొక్క సంచారాన్ని మే 15వ తారీఖున చక్కగా వృషభ సంక్రమణం ద్వారా మనందరికీ కూడా ఆయన యొక్క సూర్యకిరణాల ద్వారా ఆయుష్ని, ధనాన్ని, మేధస్సుని ప్రసాదిస్తున్నారు. అట్లాగే మనకి ఈ నెలలోనే మే 18వ తేదీన దాదాపుగా 1.5 సంవత్సరాలు అనగా 18 నెలల పాటు ఛాయాగ్రహాలైనటువంటి రాహువు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కూడా మీనరాశిలోను ఇటు కన్యారాశిలో కేతువు, వీరిద్దరూ కూడా కొన్ని రాశుల వారికి ఎన్నో అగాధాలని, ఇబ్బందులని, విపత్తులని, పిచ్చిని, ఇట్లా ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలని, ఇబ్బందులని కొని తెచ్చే ఉన్నారు. కొంతమంది రాశులకి ఇప్పుడు ఈ రాహుకేతువుల వలన దోషము, మరికొంతమందికి చక్కగా విముక్తి కలుగుతున్నాయి. అవి ఏవే రాశిలో కూడా ఆల్రెడీ మీ అందరికీ కూడా కొన్ని వీడియోల ద్వారా పరిచయం చేశారు ఎంతోమంది జ్యోతిష్కులు. మరి వీరిద్దరూ కూడా మే 18వ తేదీన రాహువు కుంభరాశిలోకి, అట్లాగే కేతువు సింహరాశిలోకి చక్కగా ప్రవేశాన్ని చేస్తున్నారు. మరి గురువు అయిపోయింది, రాహు అయిపోయింది, కేతు అయిపోయింది. అసలు సిసలైనటువంటి గ్రహము చాలా కోపావేశము, భూమిపుత్రుడు, ప్రతి మనిషికి ఏదైతే ఉండకూడదో కోపము, ఆవేశము ఇవన్నీ ఏవైతే ఉండకూడదో అవన్నీ ఉన్నటువంటి పుష్కలంగా ఉన్నటువంటి గ్రహం మంగళుడు, అట్లాగే కుజుడు, అంగారకుడు అంటారు. ఈయన జూన్ 6వ తేదీన అయిపోయి 7వ తేదీన నీచ స్థితి అయినటువంటి కర్కాటక రాశిలో నుంచి చక్కగా సింహరాశి మిత్రక్షేత్రమైనటువంటి అగ్నితత్వపు రాశి అయినటువంటి మిత్రక్షేత్రంలోకి అడుగు పెడుతున్నాడు. ఎవరితో ఉంటాడు ఆయన? కుజవత్ కేతువు అంటారు. యాక్చువల్లీ కుజుడిచ్చే ఫలితాలన్నీ కేతువు ఇస్తాడు అని చెప్పి మనకి శాస్త్రధర్మం. మరి వీళ్ళిద్దరూ కలుస్తున్నారు కుజకేతువులు సింహరాశిలో. సామాన్యమైనటువంటి యోగము కాదండి, మహా అవయోగంగా చెప్పుకోవాలి ఈ యొక్క కుజకేతువుల యొక్క కలయిక. అట్లాగే శని రాహువులు కలిసి ఉన్నటువంటి వారు కాస్త రాహువు విడిపోతున్నాడు, కొంతవరకు అది ప్రపంచానికి క్షేమము. అట్లాగే కొన్ని రాశుల వారికి కూడా క్షేమప్రదము అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ కుజుడు జూన్ 7వ తేదీన కేతువుతో కలిసి సింహరాశిలోకి వచ్చినప్పుడు కొన్ని రాశుల వారికి, ముఖ్యంగా మేషము, వృశ్చికము లగ్నముగా ఉన్న వాళ్ళకి, రాశులుగా ఉన్నటువంటి వారికి, అట్లాగే ఎవరికైనా సరే కుజుడు యొక్క నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త, ధనిష్ట ఈ నక్షత్రాధిపతి అయినటువంటి మరి అధిపతి కుజుడు కాబట్టి ఈ కుజుడు కేతువు కలిసినటువంటి ప్రభావం వారి మీద ఉంటుంది. అట్లాగే ఎవరికైతే వారి యొక్క జన్మజాతకంలో కుజ మహర్దశ కానీ కుజ అంతర్దశ కానీ నడుస్తుందో వారికి కూడా కొన్ని అవాంతరాలు, ఇబ్బందులు కలగటానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా సర్పగ్రహ దోష నివృత్తి కోసము, అంటే కుజుడు, కేతువు, అటు రాహువు, రాహుకేతువులకి కుజుడికి అస్సలు పడదు కాబట్టి కంపల్సరీ ఇంకా ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలకి దారి తీసేటటువంటి అవకాశం ఉంది. ప్రపంచ క్షోభం కూడా కలగటానికి అవకాశం ఉంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు అట్లాగే దేశాధ్యక్షులకి ఇది ఒక గండంగా కూడా మనం భావించాలి.
అయితే ఈ మన దేశంలో ముఖ్యంగా కర్మభూమి యజ్ఞభూమి కాబట్టి ఈ యొక్క రాహుకేతువులు కుజుడి యొక్క ఈ మిశ్రమ ఫలితం అంటే వీళ్ళందరూ కలిసినటువంటి సంయోగ ఫలితము ఎదిరించటానికి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక్కడే మహానుభావుడు. ఆయన్ని మనం ఆరాధించటం, ఆయన హోమాలు ఎంత చేసుకుంటే అంత మంచిదండి. దాదాపుగా జూన్ 7వ తేదీ నుండి జూలై 29వ తేదీ వరకు దాదాపుగా ఈ కుజకేతువులు కలిసి ఉంటారు. ఈ మధ్యకాలంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అట్లాగే జూన్ 17వ తేదీ నుండి జూన్ 30వ తేదీ వరకు కూడా ఈ రాహువు కేతువు మధ్యలో దాదాపుగా గ్రహాలన్నీ ఉంటాయి. అంటే చంద్రుడితో పాటుగా మిగతా సప్తగ్రహాలు ఉంటాయి కాబట్టి ఇది కాలసర్ప యోగ దోషము అంటారు. కాబట్టి ఏది జరిగినా ఇబ్బందులు కానీ, అవాంతరాలు కానీ, అగాధాలు కానీ ఈ మధ్యలోనే జరుగుతాయి ప్రపంచానికి మొత్తానికి కూడా. కాబట్టి అవన్నీ ఆపటానికి అందరం కూడా తప్పనిసరిగా ఎవరికి అవకాశం ఉన్నవారు వారు వారి సొంత జాతకరీత్యా కానివ్వండి, ప్రపంచ క్షేమం దేశక్షేమం కోసం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలు, పూజలు, హోమాలు చేయటం ద్వారా వాళ్ళు శాంతించి, కుజరాహుకేతువులు శాంతించి దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈ యొక్క కొట్లాటలు కానీ, యుద్ధాలు కానీ, ఈ భయ ప్రకంపనాలు కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎన్నో అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. ఎన్నో రకాలైనటువంటి రాజదండనలు అంటే రాజకీయ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం దరిమిలా పక్కకి తోసేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృషభ సంక్రమణానికి మేషరాశి నుంచి మరి వృషభంలో రవి, అట్లాగే మిథునంలో గురుడు, అట్లాగే మనకి సింహరాశిలో కుజకేతువులు, కుంభంలో రాహువు, అట్లాగే ఈ బుధుడు శని యొక్క సంయోగం నుంచి ఎప్పుడో 7వ తారీఖే బయటకు వచ్చేసాడు, మే 7వ తారీఖునే. శుక్రుడు కూడా ఇప్పుడు దాదాపుగా మే 31 అంటే మే 31వ తేదీన శని నుంచి విడి మేషరాశిలోకి వస్తున్నాడు. కాబట్టి ఒక్క శని మాత్రమే మనకి మీనరాశిలో ఉంటాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు కొంత ప్రభావం అంటే మనకి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి ఈ ఒక్క శని మాత్రమే ఉంటాడు కాబట్టి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ప్రపంచం కొంచెం సుభిక్షంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొన్ని గ్రహాల యొక్క కలయిక మంచిది కాదు కాబట్టి కాలసర్ప యోగ దోష ప్రభావం మన దేశం మీద, ప్రపంచం మీద ఉంటుంది. పర్సనల్ వ్యక్తిత్వ జాతకాల మీద కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తమ యొక్క వ్యక్తిగత జాతకాలని చక్కగా గురువుల ద్వారా చూపించుకొని తగినటువంటి సుబ్రహ్మణ్య హోమాలు కానివ్వండి, అట్లాగే కుజరాహు కేతువులకి కంపల్సరీ తప్పనిసరిగా జపాదులు, దానాదులు, హోమాదులు చేయించుకోవాలి. ఇలా చేయించుకోవటం వలన చాలా ఉపశమనం కలుగుతుంది. కాబట్టి మరి ఏ ఏ రాశుల వారికి మేషాది పర్యంతం మీనరాశి వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఈ స్థానాల్లో ఉండటం ద్వారా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి, ఏ ఏ ఆనందాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని మనం ఈ యొక్క వృషభ సంక్రమణంలో తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. మేషరాశి.
మేషరాశి వారికి ఈ యొక్క మే 15వ తేదీ నుండి జూన్ 15వ తేదీ వరకు కూడా సూర్య భగవానుడు మరి కుటుంబ స్థానమైనటువంటి వృషభ రాశిలో ఉండటం ద్వారా మరి ఆర్థికపరమైనటువంటి విషయాలలో కుటుంబంలో కొన్ని చర్చలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఆ చర్చలలో ముఖ్యంగా ఈ స్థలాభావానికి సంబంధించినటువంటివి, అట్లాగే తల్లిదండ్రులు కూడబెట్టుకున్నటువంటి ఆస్తులు కానీ, లేకపోతే వారికి సంబంధించినటువంటి పూర్వులు ఇచ్చినటువంటి ఇళ్ళు కానీ, వాటి యందు వచ్చేటటువంటి అంటే పొలాలు, పంట పొలాలు కానీ, లేకపోతే వారికి సంబంధించినటువంటి జంతువులు అంటే పశువులు కానీ, పశువులకి సంబంధించినటువంటివి కానీ, జంతువులకి సంబంధించినటువంటివి కానీ, అదే ఎస్టేట్స్ కానీ, టీ ఎస్టేట్స్ కానీ, ఇలాంటి వాటికి సంబంధించినటువంటి వాటిల్లో తండ్రితో చేసేటటువంటి మంతనాలలో కొంత దురుసుతనం, అట్లాగే మాటల్లో సరైనటువంటి నిబద్ధత లేకపోవటం వలన తండ్రి కొడుకులకి మధ్య ఈ యొక్క ధన విషయార్థమై కొంత వాగ్వాదము, కుటుంబంలో కొంత అలజడి కలగటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క మేషరాశి వారికి కొంత సరైనటువంటి సమయానికి భోజన సౌకర్యము కూడా అందటానికి కొంత ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీరు ధనం కోసం చాలా తాపత్రయపడి పాటుపడే అవకాశం ఉంటుంది. అట్లాగే ఇప్పుడు మేషరాశిలో ఉన్నటువంటి బుధుడి వలన వీరికి కొంత కోపావేశము పెరగటం, దాని వలన ఉన్నటువంటి బుద్ధి హీనత కలగటం అనేటటువంటిది, కొన్ని ఆలోచనలు వారి మైండ్లోంచి వెళ్ళిపోవటం, చెయ్యాలనుకున్న పని సరైన సమయానికి చేయకపోవటం వలన ఎన్నో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. అట్లాగే మూడులో ఉన్నటువంటి గురువు మరి కొంత దగ్గర ప్రయాణాలను ఎక్కువగా సూచించే అవకాశం ఉంటుంది. తీర్థయాత్రలు చేస్తారు, అట్లాగే స్నానాదులు కూడా చేసే అవకాశం. ఎందుకంటే ఇప్పుడు సరస్వతి నది పుష్కరాలు ఉన్నాయి కాబట్టి వీరు ఆ పుష్కరాలకు వెళ్ళాలనేటటువంటి ఒక ఆలోచనలో ఉంటారు. దాని ద్వారా కుటుంబ పరంగా కొంత ధన వ్యయం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అయినా కూడా సమకూర్చుకునే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా తన యొక్క సంతానము కానీ లేకపోతే వారు కానివ్వండి, ఆ దూర ప్రయాణాలు అంటే కొంత కొత్త ప్రదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. ధనార్జన కోసమే కొత్త ప్రదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అట్లాగే ఎక్కువగా ఈ యొక్క మేషరాశి వారికి ఒకవేళ గనక భార్య ఉండి విడాకులైన వాళ్ళు కానివ్వండి, అట్లాగే ఆ భార్యతో సఖ్యత సరిగ్గా లేక ద్వికలత్రం అంటే రెండో భార్య కావాలి అనుకునేటటువంటి ఆలోచన దృక్పథం కానీ వీరికి కొన్ని సమస్యలను తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ అలాంటి ఆలోచనలు ఉంటే మటుకు వాటిని పక్కన పెట్టాలి, లేకపోతే ఎన్నో కష్టాలు పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏదైతే కోర్టు కేసులు ఉంటాయో వీరి యొక్క ధనపరంగా కొన్ని విషయాలలో ఆస్తులు పాస్తులకు సంబంధించి లేదా తండ్రి ఆస్తికి సంబంధించి వాటిల్లో ఒక నిర్దిష్టమైనటువంటి వ్యవహారంతో జరిగి చక్కగా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉండటానికి అవకాశం ఉంది. అట్లాగే ఎవరైతే వివాహం చేసుకోవాలని మనస్ఫూర్తిగా నిశ్చయించుకుంటారో, అంటే వేరే దేశాల్లో ఉన్నటువంటి వారు తమ యొక్క సొంత దేశానికి వచ్చినప్పుడు అకస్మాత్తుగా వీరికి ఈ వివాహం మీద వివాహానికి సంబంధించినటువంటి తండ్రి వైపు కానీ తల్లి వైపు కానీ వివాహానికి సంబంధించినటువంటి అవకాశాలు రావటం, వివాహం వెంటనే నిశ్చయం అయిపోవటం, వివాహం జరగటం, ఇలాంటివి కూడా కలిగే అవకాశాలు, అంటే మాటా ముచ్చట్లు జరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా వీరికి రాహువు గురువు యొక్క సంయోగ స్థితి అంటే వీక్షణల వలన గురు చండాలత్వ దోషం పడుతోంది. కాబట్టి వీరు కాస్త దత్తాత్రేయుని యొక్క కవచ స్తోత్ర పారాయణ నిత్యము ఆరాధిస్తే వీరికి ఉన్నటువంటి తెలివితేటలు ఇంకొంచెం వృద్ధి జరిగి వ్యాపార అన్వేషణ కానీ, వ్యాపారంలో ఎవరైనా ప్రయత్నం చేస్తున్నా, ముఖ్యంగా ఎవరైతే రచయితలు కానీ, కంటెంట్ రైటర్స్ కానీ, లేకపోతే స్టెనోగ్రఫర్స్ కానీ, లేకపోతే ఈ టీవీ రంగానికి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా సరే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళటానికి వారి యొక్క ఆలోచన మార్గం చాలా చాలా వీరికి ఉపయోగకరంగా ఉంటుంది. మంచి ఆర్థిక స్థితిని అంటే కమ్యూనికేషన్ ద్వారా, కమ్యూనికేషన్ డెవలప్ చేసుకోవడం ద్వారా వీరికి ఎక్కువగా ధనార్జన చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మేషరాశ్యాధిపతి అయినటువంటి కుజుడు కేతువుతో 5వ స్థానంలో కలవటం ద్వారా ఎవరైనా సరే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నటువంటి వారికి జూలై ఎండింగ్ వరకు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి అప్రతిష్టలు కలిగే అవకాశం ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో పిచ్చి పిచ్చి ప్రవర్తనల ద్వారా తండ్రి గారితో గొడవలయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబంలో మనస్తాపాలు కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో వారికి సంబంధించినటువంటి సంతతి విషయంలో కూడా ఒక పట్టాన వీరిలో పొరపచ్చాలనేటటువంటివి సెట్ కావు. ఒకరి మీద ఒకరికి అభాండాలు కలుగుతాయి. వీరి యొక్క ఆలోచన తీరు, క్యారెక్టరిస్టిక్ మొత్తం కూడా ఈ 45 రోజులు డిఫరెంట్ వేలో కనిపించే అవకాశం ఉంటుంది. అట్లాగే ఏదైనా ఆపరేషన్లు కనుక జరిగి ఉన్నట్లయితే అవి మళ్ళీ తిరుగుబట్టడం, మళ్ళీ హాస్పిటల్స్కి వెళ్ళే పరిస్థితి కలగడం, ఇలాంటివి కలగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ కుజుడు జూన్ 7వ తేదీ వరకు కూడా రాహువును చూస్తూ అక్కడ కుజరాహుల యొక్క సంయోగం అనేటటువంటిది జూన్ 7 వరకు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనుకున్న లాభాన్వేషణ జరిగే అవకాశం కనపడదు. అట్లాగే ఈ యొక్క Mesha Rasi వారికి లాభస్థితిలో ఉన్నటువంటి రాహువు చక్కటి ఏదైతే కోరుకుంటారో ఆ కోరికలన్నీ కూడా నెరవేరడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొంత ఆలస్యాన్ని దారితీసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శనివత్ రాహువు మొత్తం శనిచ్చే ఫలితాలను ఇస్తాడు కాబట్టి ఆ శని 12వ స్థానంలో ఉండి Mesha Rasi వారికి ఏలినాటి శని ప్రభావం ఉండటం, ఆ శని సొంత నక్షత్రంలో ఉండటం ద్వారా వీరికి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అనుకున్న విషయాల యందు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎన్నో ఆలోచిస్తారు, పెట్టుబడులు పెడతారు. కానీ అవతల వ్యక్తుల నుంచి వీరికి బ్యాంకు రుణాలు రావటం కానివ్వండి, లేకపోతే ఇస్తానన్న వ్యక్తి డబ్బులు ఇవ్వకపోయినా ఈ ఏలినాటి శని ప్రభావం వలన కొంత ఆర్థిక పరమైనటువంటి ఇష్యూస్ అనేవి వీళ్ళని కలవరపెడతాయి. కానీ అనుకున్నటువంటి విషయాన్ని మాత్రం రాహుగ్రహ ప్రభావం వలన వీరు లాభపడే అవకాశం ఉంటుంది. కుజకేతువుల వలన ఎవరైతే గనక స్త్రీలు గర్భవతులుగా ఉన్నారో వారు తప్పనిసరిగా సుబ్రహ్మణ్య అష్టోత్తరాన్ని డైలీ చదవండి. లేకపోతే ఓం స్కందాయ నమః అనేటటువంటి మంత్రాన్ని ప్రశాంతంగా చదవడానికి ప్రయత్నం చేయండి. మేషరాశి వారు ఏ కార్యక్రమం తలపెట్టినా, ముఖ్యంగా విద్యార్థులు ఏ కార్యక్రమం తలపెట్టినా, ఎగ్జామ్స్ రాయాలన్నా, వారి యొక్క మనసు ఏకాగ్రతగా ఉండాలన్నా తప్పనిసరిగా గణపతి ఆరాధన చేయండి. దాదాపు 1.5 ఇయర్ ఏకాగ్రత లేకపోతే మీకు ఎంత పాండిత్యం ఉన్నా, ఎంత విద్యా జ్ఞానం ఉన్నా కూడా అవన్నీ కూడా కేతు వలన ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మధ్యలో ఇంకా ఈ కేతు వలన స్త్రీల వలన మీకు కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. విద్యార్థులు గణపతి ఉపాసన కంపల్సరీ చేయాలి, గణపతి ఆరాధన చేయాలి. కాబట్టి ఎన్నో రకాలైనటువంటి పరిష్కార మార్గాలు మరి మాలాంటి జ్యోతిష్కుల్ని అడిగి వారి యొక్క సొంత జాతకం ద్వారా తెలుసుకొని మరి జాతకంలో ఉన్నటువంటి విదేశ విశేషాలకి ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి గ్రహస్థితికి మధ్య సారూప్యాన్ని తెలుసుకొని ఏ ఏ పరిహారాలు చేసుకోవటం ద్వారా మంచి జరుగుతుందనేది తెలుసుకోవాలి. ముఖ్యంగా మేషరాశి వారు కుజుడికి కందులు, అట్లాగే కేతువుకి ఉలవలు, కంపల్సరీ శనగలు, ఇవి శివాలయంలో ఏదైనా ఒక బ్రాహ్మడికి దానం చేయటం, లేదా అది కూడా చేయలేనటువంటి వారు శివాలయంలో నవగ్రహాలయం దగ్గర చక్కగా దీపారాధన చేసుకోవటం విశేషప్రదం. గరికతో గణపతిని ఆరాధించండి. అట్లాగే ప్రతి మంగళవారము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వలన సంతానం లేనటువంటి వారికి సంతాన యోగం కలగటానికి భవిష్యత్తు నిర్ణయించే అవకాశాలు దగ్గర ఉన్నాయి. గర్భ విచ్ఛిన్నం జరిగేటటువంటి వారు సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం ద్వారా అది నిలబడి గర్భరక్షా స్తోత్రాన్ని చేయటం ద్వారా వీరు స్కందుణ్ణి ఎక్కువ ఆరాధించడం ద్వారా గర్భం నిలబడి చక్కటి సుపుత్రుడు యోగం కానీ సుపుత్రికా యోగం కానీ కలగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరికి బుధుడు లగ్నంలో అంటే మేషరాశిలో బుధుడు వలన స్కిన్ అలర్జీస్ కానివ్వండి, లేకపోతే భుజాలకు సంబంధించినటువంటి అనారోగ్య సూచనలు కానివ్వండి, ముఖ్యంగా ధనపరమైనటువంటి అప్పులు గొడవ వలన వీరు మానసికంగా బుద్ధిహీనత్వాన్ని పొంది చేయాలనుకున్నటువంటి పనులు చేయలేక ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తలు కొంత అనుకూలంగా ఉండండి. అంతర్గతంగా వారి మధ్య ఉన్నటువంటి కొన్ని పొరపచ్చాలు, సమస్యలకి ముగింపు పెట్టడానికి ఒకరికొకరు చక్కటి జ్ఞానంతో చర్చలు చేసుకొని కుటుంబంలో చక్కటి ఆనంద విహారాన్ని, అట్లాగే ఆనందమైనటువంటి జీవితాన్ని పొందటానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. ఎవరైతే విద్యార్థులు ఉన్నతమైనటువంటి చదువులకి చదవటానికి ఒక దేశం అనుకుంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు బదులు ఇంకొక దేశానికి ఎక్కడా కూడా నిరుత్సాహపడకండి. ఇంకొక దేశానికి మీ యొక్క మార్పుని తీసుకువెళ్ళండి. చక్కటి చదువు చదువుకోండి, చక్కటి విజ్ఞానాన్ని పెంచుకోండి. వ్యాపారస్తులైతే గనక చక్కటి వ్యాపార ధోరణితో ఆలోచించి మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా, అట్లాగే భాగస్వాములతో చక్కగా సరైనటువంటి న్యాయపూరితమైనటువంటి చర్చలు చేయటం ద్వారా మేషరాశి వారికి మరి ఏలినాటి శని ప్రభావము, గురువు ఇరువురు కూడా సరిగ్గా లేరు కాబట్టి సాధ్యమైనంత వరకు ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి వారు శనికి, కుజకేతువులకి, గురుడికి ఈ 4 గ్రహాలకి కూడా జప హోమ దానాదులు అట్లాగే రుద్రాభిషేకాదులు చేయించుకోవడం ద్వారా మీకు శుభప్రాప్తి కలుగుతుంది, ధనం వృద్ధి చెందుతుంది, కార్యక్రమాలు ముందుకు నడిచి చక్కగా మీరు ఆనందమయ జీవితాన్ని అనుభవించడానికి మేషరాశి వారికి ఇదొక సరైనటువంటి అవకాశంగా భావించవచ్చు. ఓం సం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. వీక్షించేటటువంటి అందరికీ కూడా ఒక శుభార్థమై ఒక విషయాన్ని తెలియచేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ యొక్క అంతరిక్షంలో గ్రహాలను వేధించేటటువంటి రాహుకేతువులు ఈ యొక్క మే 18వ తేదీన కుంభరాశిలోకి రాహువు, సింహరాశిలోకి కేతువు ప్రవేశిస్తూ జూన్ 7వ తేదీ నుండి జూలై 29వ తేదీ వరకు కుజుడు కేతువుతో కలిసి ఇక్కడ కుజ కేతు రాహు యొక్క ప్రభావం ముఖ్యంగా అన్నదమ్ముల యొక్క విషయపరంగా కానివ్వండి, లేకపోతే కొంతమంది రాసుల వారికి వారి యొక్క భావాల రీత్యా సంతానం మీద ముఖ్యంగా ఈ యొక్క కుజకేతు రాహు యొక్క ప్రభావం సత్సంతానం మీద, కోపావేశాలు ఎక్కువగా ఉన్నటువంటి వారి గురించి, అట్లాగే సంతాన ప్రాప్తి గురించి, ఉద్యోగ విషయం, లేకపోతే రియల్ ఎస్టేట్స్కి సంబంధించిన వాళ్ళకి, లేకపోతే మిలిటరీ పోలీస్ వ్యవస్థల్లో పనిచేసేటటువంటి ఎవరైనా సరే ఉద్యోగస్తులకు కానివ్వండి, అట్లాగే క్షురకర్మలు అంటే ఎవరైతే ఈ బ్యూటీషియన్స్, మెన్స్ ఫర్ సెలూన్ అని ఉంటాయి వారికి కానివ్వండి, అట్లాగే శస్త్రచికిత్సలు చేసేటటువంటి డాక్టర్లకు సంబంధించి అన్నదమ్ముల సమస్యలు ఉన్నటువంటి వారు, పిత్రార్జితం మాత్రార్జితం ఉన్నటువంటి వారికి ముఖ్యంగా జాతకంలో కూడా కాలసర్ప యోగ దోషం, వివాహం కానటువంటి యువతీ యువకులు ఎవరికైనా సరే సౌభాగ్య దోషం ఉన్నటువంటి వారికి, ఈ కుజుడి వలన ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వివాహం కానటువంటి వారు కానివ్వండి, అట్లాగే ఉగ్రంతో ఎప్పుడూ కోపము ఆవేశంతో ఉన్నటువంటి వారు, కొట్లాటికి దిగేటటువంటి వారు, వీరందరికీ కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. కాబట్టి ఈ కుజరాహు కేతువుల యొక్క సమన్వయం గురించి ఈ 41 రోజులు శ్రీమాతా జ్యోతిషాలయ పీఠం మా యొక్క పీఠంలో ఈ యొక్క కుజరాహు కేతువులకి జపం ఆచరిస్తూ నిత్యము కూడా 6 సార్లు సర్పసూక్త జపాన్ని ఆచరిస్తూ వీరి యొక్క ఉపశమనార్థమై ఈ 41 రోజుల్లో తమిళనాడులో ఉన్నటువంటి 6 క్షేత్రాలు, సుబ్రహ్మణ్య క్షేత్రాలు దర్శనం చేసుకొని ఎవరైతే గోత్రనామాదులు ఇచ్చి వారి యొక్క పేరు నమోదు చేసుకుంటారో వారందరి పేర్ల మీద ఆ యొక్క క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఈ గ్రహాలకి సంబంధించి జపము, అట్లాగే సర్పసూక్త జపాన్ని ఆచరించి చివర్లో ఇక్కడ సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని నవగ్రహ హోమంతో పాటుగా సుబ్రహ్మణ్య పాశుపత హోమం అనేటటువంటిది ఏర్పాటు చేసి ఆ యొక్క భస్మాన్ని, ఆ యొక్క కంకణాలు ఏదైతే వెళ్ళొస్తామో ఆ 6 క్షేత్రాల్లో పూజ చేయించినటువంటి కంకణాన్ని కూడా మీకు అందజేసేటటువంటి ప్రయత్నము నేను చేస్తాను. కాబట్టి జూన్ 7వ తేదీ నుండి జూలై 29వ తేదీ 41 రోజులు కూడా ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క దోష పరిహారార్థమై కొంతమంది ముఖ్యంగా Mesha Rasi, వృషభ రాశి, కర్కాటక, సింహ, కన్యా, అట్లాగే మకర, కుంభరాశి వారు, ఈ రాశులు వారు దయచేసి సంప్రదించండి. మీకు సంబంధించినటువంటి గోత్ర నామాదులు, మీ యొక్క నక్షత్రాదులు, అట్లాగే మీకు నడుస్తున్నటువంటి దశ అంతర్దశలు ఎవరైనా కుజరాహు కేతువుల దశలు ఉన్నట్లయితే తప్పనిసరిగా నన్ను సంప్రదించండి. దానికి తగ్గ పరిహారాన్ని ఆచరించండి. ఓం స్కందాయ నమః.